Hi, hello, welcome to N9 Media. విప్లవోద్యమం అంటేనే భారతదేశ చరిత్రలో ముఖ్యంగా శ్రీకాకుళోద్యమం గుర్తొస్తుంది. ఎందుకంటే విప్లవోద్యమాలలో ఒక స్పెషల్ మార్క్ని శ్రీకాకుళోద్యమం నిర్మించింది. దేశవ్యాప్తంగా కూడా నక్సలైట్లన్నా, మావోయిస్టులన్నా, లేకపోతే అన్నలు ఉద్యమం చేస్తున్నారు, ఎక్కడైనా ఫేక్ ఎన్కౌంటర్ జరిగింది, ఇలాంటి ఏ సమాచారాన్ని మనం తెలుసుకున్నా కూడా శ్రీకాకుళానికి సంబంధించిన ఉద్యమం అనేది ఖచ్చితంగా మన మెదళ్ళలోకి వస్తుంది. ఎందుకంటే బూటకపు ఎన్కౌంటర్ అనేటటువంటి ఒక సంస్కృతిని మొదలుపెట్టింది కూడా శ్రీకాకుళ విప్లవోద్యమంలో భాగంగానే. కాబట్టి ఈ రోజు నేను శ్రీకాకుళం జిల్లా బాతుపురం పెదవంక దగ్గర ఉన్నాను. ఇక్కడ మీరు నా వెనక చూసుకోవచ్చు, ఒక స్తూపం ఉంది, అమరవీరుల స్తూపం. ఇట్లాంటివి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చాలా స్తూపాలు కనిపిస్తాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా విప్లవోద్యమ స్ఫూర్తిని, చరిత్రను చెప్పడానికి ఎన్నో స్తూపాలు ఇట్లా సజీవంగా నిలబడ్డట్టుగా అమరుల స్ఫూర్తిని తెలియజేస్తూ చరిత్రను మన కళ్ళకు కట్టేటట్టుగా నిలబడతాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులతో మాట్లాడి అప్పటి ఉద్యమ స్ఫూర్తిని, అప్పటి చరిత్రను వీళ్ళు ఎట్లా కథలు కథలుగా విన్నారు అనేటటువంటిది అంతా కూడా మాట్లాడుకుందాము. ఎందుకంటే ఈ వీడియో చేస్తున్న సమయానికి మన భారతదేశంలో ఆపరేషన్ కగార్ పేరిట దేశవ్యాప్తంగా, ముఖ్యంగా మధ్య భారతంలో మావోయిస్టుల మీద జరుగుతున్నటువంటి బూటకపు ఎన్కౌంటర్ల మీద తీవ్ర స్థాయిలో ఒక వివాదమే నడుస్తా ఉంది. ఈ సందర్భంగా మనం అప్పటి శ్రీకాకుళం చరిత్రను తవ్విదీయడం అనేది అనివార్యం అని చెప్పేసి కూడా చాలా సందర్భాల్లో మనం చెప్పుకోవచ్చు. సరే, ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం రండి. మీకు ఈ శ్రీకాకుళ ఉద్యమం ఎట్లా పరిచయం అయింది? దీని గురించి మీరు ఏం విన్నారు?
నా పేరు మద్దెల ధర్మారావు. నేను ప్రగతిశీల కార్మిక సమైక్య జిల్లా అధ్యక్షుని. ఈ ఉద్యమము శ్రీకాకుళ ఉద్యమం ప్రారంభమయ్యే నాటికి నేను ఒక 4-5 సంవత్సరాల పిల్లగాడిని. కాకపోతే ఆ ఉద్యమము కొనసాగే క్రమంలో నాకు కొంత అవగాహన, వీళ్ళు పెద్దలు చెప్పిన ప్రకారంగా ఆ ఉద్యమము ఎలా నడిచింది, దానికి యూత్ ఎలాగా ప్రభావంతులయ్యారు అనేది చూసుకుంటే, నక్సల్బరి పోరాటం పశ్చిమ బెంగాల్ డార్జిలింగ్ జిల్లాలో ప్రారంభమైనటువంటి నక్సల్బరి పోరాట స్ఫూర్తితో శ్రీకాకుళ ఉద్యమం అనేది ప్రారంభమవటం జరిగింది.
ఆ క్రమంలో మా ఊరు బొడ్డపాడు కేంద్రంగా చేసుకుని, పలాస మండలం బొడ్డపాడు కేంద్రంగా చేసుకుని ఉద్యమ కార్యక్రమం అంతా నాయకత్వం అంతా బొడ్డపాడులో ఉండేది. అక్కడ నుండి కార్యకలాపాలు అనేవి జరిగేవి. మాకు చిన్నపిల్లం కాబట్టి ఎంతో కొంత అవగాహన మాకు ఉండింది. అయితే భూమి కోసము, భుక్తి కోసము, సాహుకారులు దోపిడీకి వ్యతిరేకంగా, అలాగే అసమానతల కోసము ఆ రకంగా ఈ శ్రీకాకుళ ఉద్యమం ప్రారంభమవటం జరిగింది. అదే క్రమంలో ఎక్కడికంటే మన ఏజెన్సీ ప్రాంతాల్లో పార్వతీపురం, తర్వాత పాలకొండ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉద్యమము బాగా ఉధృతంగా సాగింది. ఆ క్రమంలో అక్కడ ఎక్కడికంటే అక్కడ గిరిజనులు సాహుకారులకు దోపిడీకి వ్యతిరేకంగా చాలా వీరోచితంగా పోరాటం అనేది చేశారు. అలాగే మా గ్రామం నుండి తామర గణపతి, పంచాయతీ కృష్ణమూర్తి, సుబ్బారావు పాణిగ్రహి, నిర్మల, అలాగే చాలామంది అమరులైనారు. మొట్టమొదట 1969 మే 27న పంచాది కృష్ణమూర్తితో సహా 7 కామ్రేడ్స్ని కంచిలి రైల్వే స్టేషన్లో పట్టుకొని వాళ్ళకి జలంతర కొండల్లోకి తీసుకెళ్ళి అక్కడ ఎన్కౌంటర్ చేయడం అనేది జరిగింది. శ్రీకాకుళం ఉద్యమంలో మొట్టమొదట ఎన్కౌంటర్ అనేది పంచాది కృష్ణమూర్తితో ప్రారంభించి నేటికి ఆ ఎన్కౌంటర్ల పరంపర కొనసాగిస్తూనే ఉన్నారు. కాబట్టి ఉద్యమం అనేది అణచివేత ద్వారా, చంపడం ద్వారా ఆగిపోతాయి అనేది తెలివి తక్కువతనము. ఉద్యమాలు ఎప్పుడు ఆ మూలాల్ని, వాటికున్న మూలాల్ని, వాటి సమస్యల్ని అర్థం చేసుకొని ఆ దిశగా ప్రయాణం చేస్తే తప్ప, ఆ రకంగా పరిష్కార మార్గాలు వెతుక్కోవాలే తప్ప కేవలం హత్యల ద్వారా ఉద్యమాలు ఆగిపోతాయి అనేది ఒట్టిదే. ఎందుకంటే ఈ 56 ఏండ్ల చరిత్రలోన ఉద్యమం అనేది ఎప్పుడూ ఓడిపోలేదు, సజీవంగా ఉన్నది. సమాజంలో అసమానతలు ఉన్నంత వరకు ఉద్యమం సజీవంగా ఉంటుంది. ఏదో రూపంలో ఆ ఉద్యమాలు తలెత్తూనే ఉంటాయి. అందుకు ఉదాహరణలు అనేక ఉద్యమాలు ఈరోజు మనము చూస్తూ ఉన్నాము. శ్రీకాకుళం ఉద్యమము, నక్సల్బరి ఉద్యమము 6 మాసాల్లో అని చేశామని వామపక్ష ప్రభుత్వం విర్రవీగింది. చారు మజుందార్ని చంపేశాం, నక్సల్బరి నిర్మాత, నవసమాజ నిర్ణేత, భూస్వామ్యపు హతకర్త, భరతదేశ ప్రియపుత్ర, ఉన్నత విజ్ఞానవేత్త, విప్లవ సిద్ధాంతకర్త అయినటువంటి చారు మజుందార్ను చంపేశాం, నక్సల్బరి ఆగిపోయింది అనుకున్న సిపిఎం ప్రభుత్వం. కానీ నక్సల్బరిలో ప్రారంభమైనటువంటి పోరాటం మళ్ళీ శ్రీకాకుళంలో మొలకెత్తింది. జలగం వెంగళరావు 2.5 సంవత్సరాల్లో శ్రీకాకుళం ఉద్యమాన్ని అణిచేశాను, 360 మందిని చంపేశాను, శ్రీకాకుళం ఉద్యమం ఆగిపోయింది అన్నాడు. అప్పుడు శ్రీశ్రీ ఏమన్నాడో తెలుసా? ఓ రోజు ముఖ్యమంత్రిగా జలగంని పేరంటే కడుపు నొప్పిరా, బానిసకొక బానిసకొక బానిసవై బానిస, మానిసి జన్మానికి చి మచ్చవనడి పీనుగా, కాంగిరేసు ద్రోహిలింటిలో దిక్కుమాలి వంగి వంగి నడచగాడెదా, కలవారల కంపుగుడ్డల మూటలెత్తు కర్మగతి నిన్ను వీడదా, నడి వీధిని నడువలేవురా, ఆద మరచి నడి రాత్రి నిదురుపోవురా, నక్సలైటు పోల్చినాడురా, నీ నెత్తిన నాటు బాంబు పేల్చుతాడురా అన్నాడు శ్రీశ్రీ. జలగం వెంగళరావు కాలగర్భంలో కలిసిపోయాడు. కానీ ఉద్యమం ఈరోజు 1980లో దండకారణ్యములో పీపుల్స్ వార్ నాయకత్వాన్ని ప్రారంభమైనటువంటి నా దండకారణ్య ఉద్యమం ఈ రోజు వరకు 40 ఏళ్లగా కొనసాగుతుంది. కాబట్టి ఉద్యమం హత్యలతో ఆగిపోతాయి అనేది ఒట్టి కళ్ళ, కానీ మూలాలు దానికి అవసరమైనటువంటి ఆ పరిష్కార మార్గాలు వెతుక్కోవాలి తప్ప చంపడం ద్వారా ఉద్యమాలు ఎప్పుడూ ఆగిపోవు.
మీ ఊరి పైన చాలా ప్రభావం ఉంది కదా సార్ నక్సలైట్లది. మీరు ఎప్పుడైనా నక్సలైట్లను కలవడం జరిగిందా? వాళ్ళ దగ్గర ఎప్పుడైనా ఇంటరాక్ట్ అయ్యిందా?
అప్పుడు మాకు 5-6 ఏళ్ల వయసులో దళం ఊరికొచ్చింది కలాలని ఒక ఆతృత ఉండేది. కానీ అప్పుడు మాకు వయసు చిన్నది, టైం చిన్నది కాబట్టి మాకు అవకాశము ఇవ్వటానికే నిరాకరించేవారు. మీరు చిన్నపిల్లలు, మీకు అవగాహన లేదు అని మాకు దళాలు కలవటానికి అవకాశం ఇచ్చేవారు కాదు. అప్పుడు 4-5 సంవత్సరాల వయసుల్లో
దళాలంతా ఓపెన్ గా ఊరు లోపల తిరిగే వాళ్ళ వచ్చినప్పుడు?
ఒక్కొక్క సందర్భంలో ఊర్లోని ఊరేగింపులు చేసి దళంతో పాటు ప్రజలు ఊరేగింపు చేసేవారు గ్రామాల్లో.
ఓకే. అయితే అప్పట్లో అట్లా జరిగింది. ఈ రోజుకి కూడా విప్లవోద్యమాలు కానీ ఇప్పుడు అడవుల్లో అన్నలు ఉండి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడం అవసరం అంటారా? అవసరం అయితే ఎందుకు, లేదైతే ఎందుకు అవసరం లేదు చెప్పండి.
సమాజంలో ఇప్పుడు అసమానతలు ఉన్నంత వరకు, ఎందుకంటే దోపిడీ లేని సమాజం కోసం ధనికులు పేదలు అన్న వ్యత్యాసం లేని సమాజం కోసం నిరుద్యోగం ఉంది. ఇప్పుడు ఎంతమంది చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులుగా ఇప్పుడు ఉంటారు. ఎంఏలు డిగ్రీలు చదువుకొని ఉద్యోగాలు రాక నిరీక్షణ అన్న సంవత్సరాల తరబడి వెయిట్ చేసినప్పుడు కూడా ఉద్యోగాలు రాక అనేక ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఒక పక్క 100కి 20% మందే ధనవంతులుగా పెరుగుతున్నారు. ఈ వ్యత్యాసం ఉన్నంత వరకు ఉద్యమాలు ఉంటాయి. ఎందుకంటే సమాజంలో అందరూ సమానంగా ఉంటేనే ఆ ఉద్యమాల తాలూకు మూలాలు అనేవి, దానికి కారణాలు ఏంటి, ఈ ఉద్యమ తాలూకా ఏది పరిష్కరిస్తే ఉద్యమ సమస్య పోతుందా అన్న ఆలోచనతో ప్రభుత్వాలు ఆలోచించాలి. అప్పుడే ఉద్యమాలు అనేవి తలెత్తవు. ఈవెన్ జాతుల పోరాటాలు చూసుకోండి, కాశ్మీర్ కానీ మణిపూర్ కానీ ఇవన్నీ జాతుల పోరాటాలు కూడా ఈ రోజు సజీవంగా నిల్చున్నాయంటే దానికి కారణం ఏంటి? వాళ్ళు అసలు సమస్యను పరిష్కరించకుండా కేవలము ఈ సైనిక చర్య ఉపయోగించి అది పరిష్కరించడం అనేది సాధ్యపడిన విషయము. కాబట్టి కేవలం ప్రభుత్వము తుపాకుల మీద ఆధారపడి ఆ సమస్యను పరిష్కరించాలనుకుంటుంది. కాబట్టి ఉద్యమం ఆ రకంగా ఎప్పుడూ పరిష్కరించబడదు.
సార్, మీరు విన్నంత వరకు మీ గ్రామాలకి, మీ పలాస మండలానికి సంబంధించి అమరవీరులు ఎవరున్నారు? మీరు ఎంతమందిని విన్నారు? వాళ్ళు ఎట్లా చనిపోయారు?
అదే ఇంతకు ముందు చెప్పాను. మొట్టమొదట పంచాది కృష్ణమూర్తితో పాటు 7గురు,
మీ వేరే గ్రామస్తులు?
దాంట్లో వేరే గ్రామస్తులు కూడా ఉన్నారు.
ఓకే
పంచాది కృష్ణమూర్తి, నిరంజన సాహు, తర్వాత దున్న గోపాలరావు, బైనపల్లి పాపారావు, ఇలాగ మొత్తం 7గురిని కంచిల్ రైల్వే స్టేషన్ పట్టుకొని తీసుకెళ్ళి చంపేశారు. అక్కడ నుండి ఎన్కౌంటర్లు అనేవి ఆ ఘటనతోనే ప్రారంభమయ్యాయి.
సార్, అయితే ఈ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి కదా, ఈ ఎన్కౌంటర్లు సహేతుకమే అని చెప్పేసి ప్రభుత్వం అంటుంది. ఎన్కౌంటర్లు నిజంగా చేసే హక్కు ప్రభుత్వానికి ఉందా?
ఏదైనా పోలీసులు ఏం చెప్తున్నారంటే, మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము మేము పలానా దగ్గర నక్సలైట్లు ఉన్నారని తెలిస్తే మేము వెళ్ళాము, మా దుక్కు చూసి మొట్టమొదటగా వాళ్ళు కాల్పులు జరిపారు, మేము ఆత్మరక్షణ కోసం ఎదురు కాల్పులు జరిపామని ఓ కథ అనేది చెప్తున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే అలా ఎన్కౌంటర్ అనేది అలాగ ఎప్పుడూ జరగలేదు. వాళ్ళు దళము లేకపోతే కామ్రేడ్ ఎక్కడో ఉన్నారంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళకి చుట్టుముట్టి పట్టుకొను, లేక ఒక దళం ఉందంటే దాన్ని చుట్టూ రౌండప్ చేసి ఆ రకంగా తిరిగి కాల్చడానికి అవకాశం లేకుండా ఏకపక్షంగా కాల్పులు జరిపే సంఘటనలే తప్ప ఎక్కువగా పట్టుకుని కాల్చిన సంఘటనలే ఉన్నాయి. కానీ అది ఎదురు కాల్పులు ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఇప్పుడు జరిగిన 100కి 99 సంఘటనలన్నీ ఈ పట్టుకొని కాల్చినవే, దొంగ ఎదురు కాల్పులే, బూటకపు ఎన్కౌంటర్లే తప్ప అవి నిజమైన ఎన్కౌంటర్లు కావమ్మా.